Are Eswararao, chairman of Andhra Baptist Church. నూట పద్నాలుగు సంవత్సరముల చరిత్ర కలిగినటువంటి పురాతనమైన తల్లి సంఘంగా పేరొందిన స్థానిక ఆంధ్ర బాప్టిస్ట్ సంఘానికి చైర్మన్గా నేను ఆ, రాబో రెండు సంవత్సరాల నిమిత్తం ఎన్నుకోబడ్డాను. మరి ఈ సంవత్సరం మరి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యతను బట్టి ముందు దేవుడికి వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఎందుకంటే గత సంవత్సరం నుండి నేటి వరకు దేవుడు మాకు ఎంతగానో తన కృపలో భద్రపరిచి మమ్మల్ని సజీవ లెక్కల్లో ఉంచి నేటి దినాన మరి క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నట్టుగాను దేవుడు మాకు ఇచ్చిన ఈ గొప్ప తలాంతులను బట్టి ముందుగా దేవాదేవుని వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమాలన్నిటికీ మరి ముఖ్యంగా చెప్పాలంటే దేవుడి కృప, రెండవదిగా మరి సంఘం యొక్క ఇస్తు ఇస్తున్నటువంటి సంఘము సంఘస్థులు ఇస్తున్నటువంటి ప్రోత్సాహాన్ని బట్టి ప్రోత్సాహాన్ని బట్టి మరి ఈ కార్యక్రమాలను చేయగలుగుతున్నాము. మరి నేటి దినాన్ని మరి ఈ క్రిస్మస్ వేడుక ఇంత ఘనంగా జరుపుకున్నట్టుకు మరి వారిచ్చిన సహాయ సహకారాలను బట్టి, వారు ఇచ్చిన ప్రోత్సాహాన్ని బట్టి నేటి దినాన్ని మరి ఎంతో ఘనంగా ఈ క్రిస్మస్ వేడుకను జరుపుకున్నాము. మరి గత గత ఆదివారము క్యాండిల్ లైట్ క్యారల్ సర్వీస్ కూడా చాలా ఘ- ఘనంగా జరిగింది. అందుకు ద- దేవుడు చక్కటి వాతావరణాన్ని ఏర్పాటు చేశాడు. అదే నేటి దినాన్ని కూడా మరి మేము ఎంతగా భయపడ్డామో కానీ దేవుడు ఎంతో ప్రోత్సాహకరంగా తన ఆశీర్వాదంతో కుమ్మరించి వర్షాన్ని ఆపి మాకు ఈ కార్యక్రమం అంత జయకరంగా జరిపించాడు. వేలాది మంది జనము ఈ రోజున మరి క్రిస్మస్ వేడుక జరుపుకోవడానికి మా ఆలయానికి వచ్చారు. ఆలయంలో ప్ర- ప్ర- ప్రతిష్టాకరంగా తండ్రి ఆ- ఈ కార్యక్రమం జయకరంగా జరిపింది. జయకరంగా జరిపించడానికి దేవుడు మమ్మల్ని నడిపించిన విధానం బట్టి దేవుడికి వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ సంవత్సరం ఈ నేటి నుంచి మరలా వచ్చే సంవత్సరం క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నట్టుగాను సంఘం అంతటికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సంఘం తరపున, నా కుటుంబం తరపున ఆజ్ఞను మేము పాటిస్తూ తన యొక్క ఆలోచన చొప్పున మేము నడుస్తూ సంఘ కార్యక్రమాలు చేయాలని, సంఘ కార్యవర్గానికి దేవుడు నిండుగా మమ్మల్ని ఆశీర్వదించాలని, అదేవిధంగా సంఘాన్ని, సంఘంలో ఉన్న ప్రతి ఒక్క జనాంగాన్ని కూడా దీవించాలని, ఎంతమంది అయితే బలహీనంగా ఉన్నారో, ఎంతమంది అనారోగ్యంగా ఉన్నారో, ఎంతమంది అయితే మరి వేరు వేరు బాధల్లో ఉన్నారో వారందరినీ దేవుడు ప్రేమించి వారిని ఆశీర్వదించి రాబో కాలంలో వారిని దీవించి ఆశీర్వదించి వారి కుటుంబ అవసరాలు తీర్చి లోటుపాట్లు భర్తీ చేసి అనుదినము దేవుని మందిరంలో దేవుని యొక్క సేవలో వారందరూ కలిసి మాతో పాటు సహకరించాలని కోరుతూ కృష్ణ శుభాకాంక్షలు తెలియజేస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ వారందరినీ దేవుడు ఆశీర్వదించాలని, వారితో పాటు మమ్మల్ని మా కుటుంబాన్ని కూడా దేవుడు ఆశీర్వదించాలని పత్రికాముఖంగా సా- మీ అందరికీ తెలియజేస్తూ నేను నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.